ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకి ఇల్లు కట్టించిన, ఉజ్వల కింద మహిళలకి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిన, మరి ముద్రా యోజన కింద వారికి కొలాటరల్ లేకుండా లోన్స్ ఇప్పించిన, 18,000 గ్రామాలకి ఎక్కడైతే విద్యుత్ లేదో అక్కడికి విద్యుత్ సరఫరా కల్పించిన, లేదా జల్ జీవన్ మిషన్ కింద ఇవాళ శుద్ధమైనటువంటి త్రాగునీరు పేదలకు అందించిన, ఆ దిశగా చూసినట్లయితే పేదల జీవితాల్లో ఒక మంచి మార్పు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి పేదలకి అందించింది అని చెప్పి సగర్వంగా మేము చెప్పుకుంటాం. అదేవిధంగా మహిళాభివృద్ధి, ఇందాక చెప్పినట్లుగా మహిళలకి రక్షణ కల్పించడం మాత్రమే కాదు, వారి సాధికారత మీద దృష్టి కేంద్రీకరించడం. ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో చూసినట్లయితే దేశంలో 1 కోటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నట్లయితే దగ్గర దగ్గర 12 కోట్ల మంది మహిళలు ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో భాగస్వాములుగా ఉన్నారు. నిన్న మొన్నటి వరకు వారికి కేవలం 2 లక్షల రూపాయలు ఒక్క గ్రూప్కి అందినట్లయితే ఇవాళ 20 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మహిళా స్వయం సమూహ సంఘాలకి ఇవాళ అందుతున్నటువంటి నేపథ్యం. జెమ్ అనేటువంటి పోర్టల్ని ఓపెన్ చేసి మహిళా పారిశ్రామికవేత్తలుగా మలచబడినటువంటి మహిళల ద్వారా ఉత్పన్నమైనటువంటి ఉత్పత్తుల్ని జెమ్ పోర్టల్ మాధ్యమంగా ఇవాళ వారు అమ్ముకునేటువంటి వస్తు మాత్రమే కాకుండా వారు ఇవాళ పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా, లక్షాధికారులుగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జరుగుతుంది. ఇవాళ మనం చూసినట్లయితే వ్యవసాయ క్షేత్రంలో ఏదైతే డ్రోన్ల మాధ్యమంగా మన పంట పొలాల్లో మనం ఫర్టిలైజర్స్, ఎరువులు చల్లుకోవాలి అని చెప్పి భావిస్తామో, ఇవాళ మహిళల మాధ్యమంగా డ్రోన్ దీదీ అనేటువంటి పేరుతోటి వారికి సాధికారత కల్పిస్తూ వారి మాధ్యమంగా ఇవాళ ఈ పని చేపడుతున్నటువంటి నేపథ్యం.